అందరికీ నమస్కారం. నేను మీ ఆడారి నాగరాజు. ఈరోజు మహారాష్ట్రలో జరుగుతున్న ఎన్నికలకు సంబంధించిన అనేక విషయాల మీద మనం చర్చించుకోబోతున్నాం. అయితే కాంగ్రెస్ పార్టీకి MIM party support చేస్తుందని చెప్పి అందరూ భావించడం జరిగింది. అయితే దీనికి MIM party Congress పార్టీకి సపోర్ట్ చేయడానికి అనేక కారణాలు ఉన్నాయి కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి MIM party రెండు పార్టీలు దేశంలో అనేక రాష్ట్రాల్లో ఎన్నికలు పోటీకి వెళ్ళడంతో అక్కడ బీజేపీ పార్టీ గెలవడం జరిగింది. ఏదైతే MIM party Congress party రెండు పొత్తులుగా వెళ్ళడం వల్ల ఎక్కువ శాతం దేశంలో బీజేపీ పార్టీకి లాభం చేకూరిందని అన్న విషయాన్ని అటు రాహుల్ గాంధీ గారు కావచ్చు, లేకపోతే రాజకీయ వ్యూహాలు సలహాలు ఇచ్చేవాళ్ళు ఈ విషయాన్ని గమనించి ఈరోజు ఈసారి మహారాష్ట్ర ఎన్నికల్లో MIM party Congress party రెండు విడిగానే పోటీ చేస్తేనే మంచిది, లేదంటే కాంగ్రెస్ పార్టీకి నష్టం చేకూర్చే అవకాశం ఉందని చెప్పి భావించడం జరిగింది. అందువల్లే ఈసారి మహారాష్ట్ర ఎన్నికల్లో MIM party సపరేట్గా పోటీ చేస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే 2019 ఎన్నికల్లో మహారాష్ట్రలో కాంగ్రెస్ MIM party సుమారుగా 40 స్థానాలు పోటీ చేసి 2 స్థానాల్లో విజయం సాధించడం జరిగింది. అయితే ఈసారి సపరేట్గా 16 స్థానాలని MIM party పోటీ చేయడం జరుగుతుంది. అయితే ఒకసారి మనం గమనించినట్లయితే ఒకవేళ MIM party Congress party support చేసినట్లయితే మాత్రం పరోక్షంగా మళ్ళీ బీజేపీకి లాభం చేకూరే అవకాశం ఉంది. అలానే MIM party సపరేట్గా ప్రత్యేకంగా సపరేట్గా ఎవరితో పొత్తు లేకుండా ఇండివిజువల్గా పోటీ చేసినట్లయితే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ కాంగ్రెస్ కున్న కొంత vote banking, minority vote banking కూడా చీలిపోయే అవకాశం ఉంది. ఏదైనా మాత్రం MIM party కాంగ్రెస్కి సపోర్ట్ చేసినా లేదంటే కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేయకుండా సొంతంగా పోటీ చేసినా సరే ఖచ్చితంగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీకే పోటీ చేసినా కాంగ్రెస్ పార్టీకే నష్టం, ఒకవేళ పోటీ చేయకపోయినా కాంగ్రెస్ ఓట్ బ్యాంకింగ్గా చీలిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఏదైనా సరే కాంగ్రెస్ పార్టీకి నష్టం చేకూరే అవకాశం ఉంది. ఈసారి ఎన్నికల్లో మహారాష్ట్రలో MIM party ఇండివిజువల్గా పోటీ చేయడానికి ఈ మూడు అంశాలు కూడా మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఏదైతే మనం రాజకీయ సంబంధించిన విషయాలు మనం చర్చించుకుంటామో దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఒక రాష్ట్రంలో ఉన్న అంశాలు ఇంకో రాష్ట్రంలో ఇంకో రకంగా ఉంటాయి, అదేవిధంగా ఇంకో రాష్ట్రంలో ఉన్న అంశాలు ఇంకో రాష్ట్రంలో ఇంకో రకంగా ఉంటాయి. కాబట్టి MIM party Congress party రెండు కలిసి పోటీ చేసినా సరే దేశంలో పరోక్షంగా బీజేపీకి లాభం చేకూరుతుందని ఒకే ఒక్క ఉద్దేశంతో ఈరోజు మహారాష్ట్రలో MIM party సపరేట్గా పోటీ చేస్తుంది. కాబట్టి చూద్దాం మరి మా MIM party ఏ రకంగా మహారాష్ట్రలో లీడ్ చేయగలుగుతుంది, ఎన్ని స్థానాలు వస్తాయో కూడా మనం చూడబోతున్నాం ఈ ఎలక్షన్లో. చాలా కొత్తగా MIM party ఈసారి ఇండివిజువల్గా మహారాష్ట్రలో ముంబై అదేవిధంగా కొన్ని ప్రాంతాలు ముంబైలో ప్రభావితం చేసే మైనారిటీలు ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో ఈసారి MIM party పోటీ చేస్తుంది. కాబట్టి ఇది ఏ రకంగా ఉంటుందో మనం వేచి చూద్దాం. Thank you.